మన లోపల దాకా వచ్చిందా గ్యాస్ అది?
ఇదంతా కాలుతుంది మొత్తం.
తీసిండు ఆయన.
హెల్ప్ పట్టరా.
మీ- మీ ఈయన కూడా వచ్చిండు, తీసుకోలే మరి.
దానికి ఇదంతా ఇది.
అన్న, వీడియో అంతా తీసుకున్నాను.
ఆ?
మా మీ కలగన్నా ఇట్లా అవుతుందని.
కోపం వస్తే ఏమి రాదు.
ఇంటికి రేకుల షెడ్ వేద్దామని లక్ష రూపాయలు తెచ్చిపెట్టిన, ముప్పై వేలు అలా ఉండే. బంగారం బూడిద అయింది, అలా అవుపిస్తూనే లేదు. ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో.
పోదాం, నడుచుకుంటావా ఇంటికి? ఏమి ఏమి అది ఇరా. వద్దా? వద్దు ఇది మరి ఏం కావాలి? మీ అమ్మమ్మ నాకు లేకుంటే ఏదంటే అది తెచ్చి పెడుతున్నా. అగో అమ్మమ్మ చూడు ఎట్లా.
బీరువా గీరువా అన్నీ బూడిద అయినాయి బిడ్డ. ప్రమీల ప్రమీల తడక ప్రమీల. ఇట్లా ఇల్లు కాలిపోయింది బిడ్డ. మళ్ళీ లక్షన్నర పైసలు ఉన్నాయి, బంగారం ఉన్నది, అంతా ఆగమాగం అయింది తండ్రి. అన్నీ అంటుకున్నాయి, బీరువా మొత్తం కాలిపోయింది. అలా ఒక్క రూపాయి లేదు. ఒక పక్క పొంటి రేకుల షెడ్ వేద్దామని పైసలు తెచ్చి పెట్టిన, అన్నీ కాలిపోయినాయి. మీ దయ జర ఏమన్నా చూసి నాకేమన్నా సాయం చేయరు తండ్రి.
మాది అర్బన్ కాలనీ అన్న. ఇట్లా పక్క పొంటి ఇల్లు ఇక్కడ రేకుల షెడ్ వేసుకుందామని, ఇదంతా బెచ్చలు కురుస్తుందని ఇట్లా పైసలు తెచ్చుకున్నామన్న. మా బావ కూడా ఇన్ని పైసలు ఇచ్చిందన్న, రేకుల షెడ్ వేసుకోమని తెప్పించుకుంటే అది మొత్తం మొత్తం కాలిపోయిందన్న. అన్ని పైసలు, బంగారం పైసలు, చీరలు బీరలు అన్నీ పోయినాయి అన్న. డాక్యుమెంట్స్ కూడా అన్నీ పోయినాయి, అన్నీ కాలిపోయినాయి అన్న. చూడండి.